B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. మే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు పన్నెండు రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ పన్నెండు రాశుల్లో జన్మించినటువంటి వారికి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ ఏ రోజుల్లో ఆదాయం బాగుంటుంది, ఏ ఏ రోజుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి, ఏ ఏ రోజుల్లో మానసిక ప్రశాంతత లోపిస్తుంది, ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనేటువంటి విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాల్సిన అంశం ఏంటంటే, ప్రధానంగా గ్రహాలన్నీ కూడాను మారబోతున్నాయి ఈ మే మంత్లోనే. మే పద్నాలుగో తారీఖు నుంచి మే పద్నాలుగో తారీఖు రోజున గురువు మిథున రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే కొన్ని పంచాంగాలలో పదహారో తారీఖు మరియు కొన్ని పంచాంగాల్లో పద్దెనిమిదో తారీఖు రోజున రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యా రాశి నుంచి సింహరాశిలోకి ప్రయాణం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రధానమైనటువంటి గ్రహాలు గురువు, రాహువు, కేతువు ఈ నెలలోనే మార్పు చెందబోతున్నారు. కాబట్టి దీని ప్రభావము భవిష్యత్తులో అనగా వచ్చే మే తర్వాత, మే పదిహేనో తారీఖు తర్వాత జరిగేటువంటి సంఘటనలకి మే ఒకటో తారీఖు నుంచే నాంది కాబోతుంటాయి. కాబట్టి ఈ మే పదిహేను తర్వాత జరిగేటువంటి మార్పులకి ఒకటో తారీఖు నుంచే శ్రీకారం చుట్టబోతాయి. కాబట్టి గ్రహాలన్నీ కూడాను మార్పులు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా గమనించగలరు. ఇక మనం గ్రహాల యొక్క స్థితిగతులు చూసుకున్నట్లయితే మేషంలో రవి, అలాగే వృషభంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, మీనంలో శుక్రుడు, బుధుడు, శని, రాహువు. బుధుడు ఏడవ తారీఖు నుంచి మేషరాశిలోకి ప్రవేశం చేస్తాడు. మే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఉద్యోగస్తులకి ఈ వృశ్చిక రాశి వారికి ఇరవై తొమ్మిది మార్చి నుంచి శని ప్రభావం బయటపడిపోయింది. కాబట్టి అనుకూలమైనటువంటి సమయాలు, అనుకూలమైనటువంటి గ్రహస్థితి సంపూర్ణంగా ఉన్నటువంటి కారణం చేత అన్ని విషయాల్లో మీరు మంచి రాణింపును పొందుతారని చెప్పవచ్చు. ముఖ్యంగా నిరుద్యోగస్తులకి ఉద్యోగము లభించే అవకాశము ఈ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఆత్మవిశ్వాసంతో మీరు ప్రయత్నం చేసి ముందడుగు వేయండి, తప్పకుండా మీకు ఉద్యోగం లభిస్తుంది. ఇక ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళైతే మంచి సంస్థల్లో ఉన్నత పదవిగా ఆలోచన చేసేటువంటి వ్యక్తులకి మంచి జరగబోతుంది. అంటే ఏంటి, కొత్త సంస్థలలో మంచి ఉద్యోగము లభించడం కానీ, లేదా ఆల్రెడీ చేస్తున్నటువంటి సంస్థల్లో పదోన్నతి, ప్రమోషన్స్ రావడం కానీ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే అన్ని విధాలుగా అనుకూలముగా ఉండేటువంటి పరిస్థితి ఈ పదిహేను రోజుల్లో ఉండబోతుంది. ఇక గురువు సప్తమ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత లగ్నాన్ని వీక్షించడం, అనగా రాశిని వీక్షించడం, ఈ కారణం చేత ఈ వృశ్చిక రాశి వారికి అనుకున్నటువంటి పనులన్నీ కూడాను పూర్తి చేసుకోవడానికి మిత్రుల సహకారాలు లేకపోతే పెద్దల యొక్క సహాయ సహకారాలు లభించడం అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక విద్యార్థులకైతే వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ అవుతారో, ఏదనుకొని ఎంత సం ఏ ర్యాంకుని కాన్సన్ట్రేషన్ చేసుకొని ప్రిపేర్ అవుతారో ఆ ర్యాంకుకి దగ్గరలోనే ఉంటారు. అంటే ప్రయత్నము కాస్త కొద్దిగా గట్టిగా చేస్తే అనుకున్నటువంటి సాధించగలుగుతారు. విద్యార్థులకి సువర్ణ అవకాశాలు లభిస్తాయని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా కుజగ్రహ సంచార ప్రభావం వలన ముఖ్యంగా ఈ సంబంధించినటువంటి రాని బాకీలు వసూలయ్యే అవకాశాలు ఉంటాయి. మీకు రావాల్సినటువంటి డబ్బులు మీకు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా ఆస్తి వివాదాలు ఏవైతే ఉన్నాయో ఆ వాటికి సంబంధించినటువంటి పరిష్కార దిశగా మీరు ముందడుగు వేస్తారు. ఏదైనా కాంప్రమైజ్ ధోరణి కావచ్చు, లేకపోతే ఆస్తి తగాదాల్లో ఏదైనా కానీ విజయం మీరు సొంతం చేసుకుంటారు అని చెప్పవచ్చు. ఇక శుక్రుడు, శని, బుధ, రాహుల యొక్క కలయిక పంచమ స్థానంలో చతుర్గ్రహ కూటమి ఉండడం, ప్రధానంగా సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి సత్సంతానం కలిగేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి. అయితే ప్రధానంగా స్త్రీ సౌఖ్యము కలగబోతుంది ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి. అంటే ఏంటి స్త్రీ సౌఖ్యం అనగా మీరు చేపట్టినటువంటి పనులు కావచ్చు, చేస్తున్నటువంటి పనులు కావచ్చు, మీ భార్యను, తల్లిగారు, చెల్లెలో, స్నేహితులు లేదా ఉద్యోగినిలో ఎవరో ఒకరు స్త్రీ రూపంలో మీ యొక్క సమస్యలకి పరిష్కారం లభించే విధంగా మీకు సహాయ సహకారాలు, తోడ్పాటు అనేటువంటిది అందిస్తారని చెప్పవచ్చు. అన్ని విధాలుగా చూసుకుంటే వ్యాపారస్తులకి కూడా అనుకూలంగా ఉండబోతుంది. ముఖ్యంగా ప్రభుత్వ రంగంతో లావాదేవీలు జరిపేటువంటి వ్యక్తులు లేదా ప్రభుత్వ రంగ సంస్థల మీద ఆధారపడి జీవన విధానం సాగించేటువంటి వ్యక్తులకి సంపూర్ణమైనటువంటి సువర్ణ అవకాశాలు మీకు బాగా లభిస్తాయి. ప్రధానంగా టెండర్లు ఎదురు చూసేటువంటి వ్యక్తులకి వాళ్ళు వేసినటువంటి వ్యాపారస్తులు వేసినటువంటి టెండర్లు శాంక్షన్ కావడం, తద్వారా కొత్త కాంట్రాక్టులు లభించడం అనేటువంటిది లభిస్తాయి. ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. ఈ విధంగా ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఉండబోతుంది. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, మహావైశాఖి అనగా వైశాఖ పౌర్ణమి పన్నెండవ తారీఖు రోజున సముద్ర స్నానము చేయమని, ముఖ్యంగా పితృదేవతల అనుగ్రహాన్ని పొందమని మనకు శాస్త్రం చెప్పబడుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాల్లో దుర్మరణాలు పాలైనట్లయితే, అనగా road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడాలు, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడము, పిండ ప్రదానాలు చేయలేకపోవడము, లేదా అరవై సంవత్సరాల లోపల కుటుంబ సభ్యులు ఏ విధంగానైనా చనిపోయినా ఇవన్నీ కూడా పితృదోషాలకే మనం చెప్పవచ్చు. కాబట్టి ఈ యొక్క పితృదోషాల నివారణార్థమై పన్నెండవ తారీఖు రోజున కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. కాబట్టి పదవ తారీఖు లోపల ఎవరైనా రాదలిచినటువంటి వాళ్ళు, కార్యక్రమం చేయదలిచిన వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ యొక్క దోషములు తొలగిపోతే మీరు అనుకున్నటువంటి పనులలో విజయాన్ని సాధిస్తారు. అన్నిటికంటే మించి చేపట్టినటువంటి ప్రతి పనిలో కూడాను ముందడుగు వేస్తారు. ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. ప్రశాంతకరమైన జీవితాన్ని పొందుతారు. ఏ పని చేసినా కలిసి రావట్లేదు అనేటువంటి వాళ్ళకి ఈ యొక్క దోష నివారణే పరిష్కారంగా చెప్పబడుతుంది. అయితే ఇప్పుడున్నటువంటి కాలంలో ప్రధానంగా ప్రతి దాంట్లో కూడా, ప్రతి వ్యాపారంలో కానీ, ప్రతి వృత్తిలో కానీ, ప్రతి ఉద్యోగంలో కానీ, ఎక్కడైనా కానీ మంచి చెడు ఉన్నట్టుగానే ఇప్పుడు ఈ యొక్క దోషాల పేరిట అనగా మానవుడు ఉన్నటువంటివి ఇరవై ఏడు నక్షత్రాలు. ఆ ఇరవై ఏడు నక్షత్రాలలో పంతొమ్మిది నక్షత్రాలలో జన్మిస్తే ఈ పితృశాపాలతో జన్మిస్తారు అని చెప్పి ఒక దుష్ప్రచారం మొదలు పెడుతున్నారు వ్యాపారాత్మక ధోరణితో. అంటే నక్షత్రంలో పుడితే నక్షత్ర దో జననం శాంతి చేయించుకునేది శాస్త్రం చెప్పబడింది. కానీ ఈ పితృశాపాలు, స్త్రీ శాపాలు, సర్పశాపాలు, దేవ దైవ శాపాలు, గురు శాపాలు అనేటువంటి ఈ ఐదు శాపాలు అనేటువంటివి ఈ పంతొమ్మిది నక్షత్రాల్లో పుడితేనే ఈ శాపాలు వస్తాయి అని చెప్పి ఒక దుష్ప్రచారం చేసి ఒక ప్రధానంగా శాస్త్రానికి మచ్చ తెస్తున్నారు. అటువంటి వాళ్ళు ఏంటంటే ప్రతి వ్యక్తులలో కూడా ఒక కుటుంబంలో నలుగురులో ఎవరో ఒకరు ఈ నక్షత్రాల్లో పుడతారు. అమ్మో ఈ శాపాలు మాకున్నాయి, మేము చేసుకోకపోతే మాకు విముక్తి కాదేమో అని ఒక భయభ్రాంతులకు గురై అవసరం ఉన్నా లేకపోయినా మనం ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకుంటున్నారు. అంటే ఉదాహరణకి ఒకప్పుడు స్కైలాబు పడిపోతుందనంటే అందరూ ఉన్న ఆస్తులన్నీ అమ్ముకొని ఎంజాయ్ చేశారు. కానీ ఎక్కడో సముద్రంలో పడ్డది. పూర్తిగా పేదవాళ్ళు అయిపోయారు చాలామంది మన భారతదేశంలో. అట్లాగే ఈ విధంగా జరగబోతుంది. కాబట్టి అటువంటి దుష్ప్రచారాలని నమ్మకండి వీక్షించేటువంటి ప్రేక్షకులకి. అంతేకాకుండా సహజంగా నిజాయితీగా చేయించ చేయించదలిస్తే మూడు నుంచి నాలుగు గంటలు పడుతుంది ఇటువంటి శాప నివృత్తి కార్యక్రమాలు. కానీ ధనార్జనే ధ్యేయంగా నలభై ఐదు నిమిషాలు లేదా ఒక్క బ్రాహ్మణుని పెట్టి నలభై ఐదు నిమిషాలు గంటలో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నారు. ఇది చాలా మోసంతో కూడుకున్నటువంటి పని. అటువంటి మోసానికి మీరు గురి కావద్దు అని నిజాయితీగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉంటే రెండు వేల పదమూడో సంవత్సరం నుంచి నిజాయితీగా చేయిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో మీరు పాల్గొని దైవానుగ్రహాన్ని, అంతకుమించి పితృదేవత అనుగ్రహాన్ని తరించవచ్చు. సముద్ర స్నానం వైశాఖ పౌర్ణమి పితృదేవత అనుగ్రహాన్ని పొందేటువంటి రోజుగా చెప్పబడి ఉంది. అటువంటిది మనం కర్ణాటకలో చేయిస్తున్నాం. అవకాశం ఉన్న వాళ్ళు పదో తారీఖు లోపల ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి మహిళలకి కోల్పోయినటువంటి గౌరవం తిరిగి పొందుతారు. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఇక చెప్పొచ్చేది ఏమిటంటే ప్రధానంగా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి మహిళలకి బాధ్యతలు పెరుగుతాయి. బాధ్యత బాధ్యతలతో పాటుగా గౌరవ మర్యాదలు, అంతే విధంగా ఆదాయం కూడా పెరుగుతుంది. అన్ని విధాలుగా సుఖ సంతోషాదులు ఉంటారు. వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలకి వివాహం జరుగుతుంది. అలాగే సంతానం కోసం ఎదురు చూసేటువంటి మహిళలకి సంతాన యోగ్యత కలిగేటువంటి అవకాశము లభిస్తుంది. అన్ని విధాలుగా అనుకూలంగా వృశ్చిక రాశిలో జన్మించినటువంటి మహిళలు పొందుతారని చెప్పవచ్చు. ఇక ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుంది గమనించుకున్నట్లయితే ఒకటి రెండు మూడు తేదీలలో ఖర్చులు అధికంగా ఉంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. మనస్సు ప్రశాంతతగా ఉండదు. ఇక నాలుగు ఐదు తేదీల్లో సంతాన మూలకంగా విభేదాలు, ఖర్చులు పెరుగుతాయి, సమస్యలు కూడా పెరుగుతాయి. అలాగే ఈ సంబంధించినటువంటి ఆస్తి తగాదాలు కొంత ఇబ్బందికరంగా మారుతాయని చెప్పవచ్చు. ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది తారీఖుల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఈ యొక్క ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది తారీఖుల్లో వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. రాని బాకీలు వసూలు అవుతాయి. ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులన్నీ కూడా సజావుగా పూర్తి చేసుకుంటారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయని చెప్పవచ్చు. ఇక పదకొండు పన్నెండు తేదీలో కనుక చూసుకున్నట్లయితే వృధా ఖర్చులు, అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయాల్సినటువంటి రావడం, నిద్ర పట్టకపోవడం, సరిగ్గా సమయానికి భోజనం చేయలేకపోవడం అనేటువంటి విషయాలు ఈ పదకొండు పన్నెండు తారీఖులో గోచరమవుతాయి. జాగ్రత్త పఠించండి, డబ్బులు నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఇక పదమూడు పద్నాలుగు పదిహేను తేదీలో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ సంబంధించినటువంటి పాత మిత్రుల కలయిక, విందుల వినోదాల్లో ఆనందంగా ఉండడము, ప్రతిదీ కూడాను సంతోషంగా జీవి జీవించడం అనేటువంటిది జరుగుతుంది. అంతేకాకుండా పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేసుకుంటారు, బాధ్యతల్ని పూర్తి చేసుకుంటారని చెప్పవచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే ఒకటి రెండు మూడు మరియు పదకొండు పన్నెండు తేదీల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇది మీ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి సమస్యలు ఉన్నప్పుడు ఈ సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు కూడాను కాలభైరవాష్టక పారాయణం రోజుకి మూడు సార్లు చేసుకుంటే చాలా మటుకు ఆనందదాయకంగా ఉంటుంది. అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయం ఈ యొక్క వృశ్చిక రాశి వారికి పదిహేనవ తారీఖు వరకు అని చెప్పవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.